రైతు సోదరులకు నమస్కారం. మొక్కజొన్న సాగులో రైతులకు ప్రధానంగా తలనొప్పిగా మారేవి మోములో కత్తెర పురుగు మరియు వరిలో వచ్చు ఆకు చుట్టూ మరియు కాండం తొలుచు పురుగులు. ఇవి పంట దిగుబడిని దారుణంగా దెబ్బతీస్తాయి. ఈ సమస్య నుండి కాపాడుకోవడానికి ఎమామెక్టిన్ బెంజోయిట్ ప్లస్ పెర్మిత్రిన్ కాంబినేషన్లో ఉన్న Marvex పిచికారీ చేసుకోవాలి. తెలుగు రైతుల ఛానల్కు స్వాగతం. నేను మీ లక్ష్మీ నాగరాజు. ఈ రోజు వీడియోలో Marvex అంటే ఏమిటి, అది ఎలా పనిచేస్తుంది, ఇది ఏ ఏ పురుగుల మీద పనిచేస్తుంది మరియు ఏ ఏ పంటలకు ఉపయోగించవచ్చు, దీని మోతాదు మరియు వాడే పద్ధతి, అలాగే వాడేటప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి తెలుసుకుందాం. ఈ వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. Marvex అనేది ఇన్సెక్టిసైడ్, అంటే ఇది పంటల్లో వచ్చే హానికరమైన పురుగులను నియంత్రించడానికి ఉపయోగపడుతుంది. ముఖ్యంగా ఆకులను తినే పురుగులు, కాండాన్ని దెబ్బతీసే పురుగులు మరియు పంట పెరుగుదలని ఆపే పురుగులపై Marvex మంచి ఫలితాలు ఇస్తుంది. Marvex అంటే ఏమిటి? Marvex emamectin benzoate 2.2% plus permethrin 15.3% EC ఉంటుంది. ఈసీ అంటే ఎమల్సిఫైబుల్ కాన్సన్ట్రేట్ అనే అర్థం. పనిచేసే విధానం: దీనిలో ఉన్న పెర్మిత్రిన్ సోడియం ఛానల్ మీద టార్గెట్ చేసి దాన్ని ఓవర్ స్టిమ్యులేషన్ చేస్తుంది మరియు ఎమామెక్టిన్ క్లోరైడ్ ఛానల్స్ మీద టార్గెట్ చేసి పక్షవాతానికి గురిచేస్తుంది. అంటే ఇది ఒక ప్రత్యేకమైన ద్వంద్వ చర్యతో యాంటీఫీడెంట్గా పనిచేసి పురుగుల కండరాలు కదలకుండా చేసి దాని ద్వారా నాడీ వ్యవస్థ దెబ్బతిని పురుగు చనిపోవడం జరుగుతుంది. ఇది ఏ ఏ పురుగుల మీద పనిచేస్తుంది? ఇది అన్ని రకాల లిపిడోప్టెరాన్ వర్గానికి చెందిన పురుగులు, అంటే వాటి యొక్క అన్ని దశల మీద ప్రభావవంతంగా పనిచేస్తుంది. ఏ ఏ పంటలకు ఉపయోగించవచ్చు? మొదటగా దీనిని మొక్కజొన్నలో ఉపయోగించవచ్చు, తర్వాత వరిలో కూడా ఉపయోగించుకోవచ్చు. మోతాదు మరియు వాడే పద్ధతి: ఒక ఎకరానికి 300 ml మందుని 150 నుంచి 200 లీటర్ నీటికి కలిపి పిచికారీ చేసుకోవాలి. మరియు వాడే ముందు ఒకసారి కరపత్రాన్ని చదివి ఉపయోగించగలరు. కారణం, మోతాదు మారడం వలన పురుగులు వాటి యొక్క నిరోధక శక్తిని పెంచుకునే అవకాశం ఉంటుంది. పిచికారీ సమయం ఉదయం లేదా సాయంత్రం చేయడం మంచిది. గాలి ఎక్కువగా ఉన్నప్పుడు స్ప్రే చేయకుండా మందు ఆకుల మీద సమానంగా పడేలా చూసుకోవాలి. జాగ్రత్తలు రైతులు తప్పకుండా గుర్తుంచుకోవాల్సినవి: మోతాదు మించి వాడొద్దు, చిన్నపిల్లలు పశువుల దగ్గర ఉంచకూడదు, స్ప్రే చేయవారి చేతికి గ్లౌజ్ మరియు ఫేస్ మాస్క్ వాడితే మంచిది. స్ప్రే చేసిన తర్వాత కాళ్ళు చేతులు శుభ్రంగా కడుక్కోవాలి. ఒకే మందును పదే పదే ఉపయోగించవద్దు. ఈ Marvex చాలా వరకు ఇన్సెక్టిసైడ్స్ మరియు ఫంగిసైడ్స్తో కలిపి పిచికారీ చేసుకోవచ్చు. కానీ ఎక్కువగా ఎసిడిక్ మరియు ఆల్కలైన్ ఫార్ములేషన్స్తో కలిపి పిచికారీ చేయకూడదు. పిచికారీకి ముందు ఒకసారి చిన్న పాత్రలో పరీక్షించిన తర్వాత పిచికారీ చేసుకోవాలి. రైతు సోదరులారా, ఏ మందునైనా సరైన సమయంలో, సరైన మోతాదులో, సరైన పంటకు వాడితే మంచి ఫలితాలు ఇస్తాయి. ఈ వీడియో మీకు ఉపయోగపడితే లైక్ చేయండి. రైతు బాగుంటే దేశం బాగుంటుంది కాబట్టి ఇతర రైతు మిత్రులకు షేర్ చేయండి. ఇటువంటి వ్యవసాయ సంబంధిత వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి.